ఆ, సమాధుల పండగ అంటాం, పెద్దల పండగ, సమాధుల పండగ. మీరు శృంగారింపబడిన సమాధులను పోలి ఉన్నారని యేసుక్రీస్తు ప్రభుల వారు అంత నీచంగా మాట్లాడితే క్రైస్తవం ఏం చేస్తుంది? ఆ, ఎక్కడి నుంచి వచ్చింది ఆ జాడ్యము? The eve of the Western Christian feast of All Hallows Day, I mean దిగుమతి చేసుకొని ఈ రోజు సమాధుల్ని కొవ్వొత్తులతో, పూలతో, రకరకాల అలంకారాలు మీరు గమనించండి. అర్చనాలకి ఒకరికొకరు పోటీ పడతా ఉంటారు. నా సమాధి బాగుండాలి, నా సమాధి బాగుండాలి, నా సమాధి అంటే నాదని కాదు, నాకు సంబంధించిన వాళ్ళ సమాధి బాగుండాలి, నాకు సంబంధించిన వాళ్ళ సమాధి బాగుండాలి, పోటీ పడతారు. ఎక్కడి నుంచి వచ్చింది? సమాధుల పండగ. ఎముకలు ఉన్నాయి దాంట్లో. ఎంత బాగా చెప్పాడు ప్రభు. క్రైస్తవ నీతి ఎంత ఉన్నతంగా ఎదగమని చెప్తూ ఉంటే క్రైస్తవ మతం అధపాతాళానికి తొక్కేస్తా ఉంది. అంత పిచ్చిలోకి, అంత గుడ్డితనంలోకి క్రైస్తవ్యాన్ని, క్రైస్తవ నీతి కనిపించకుండా మతం కమ్మేసింది దాన్ని.